యేసురత్నం ఖమ్మం ఖానాపురం, చర్మ క్యాన్సర్, కాలుగు పిండు గడ్డలు, జ్వరం, ఆకలి లేదు, నిద్ర లేదు, సరకు పోట్లు, చులుగు పోట్ల, కుడి ప్రక్కన సంకలో గడ్డలో, 2 సంవత్సరాల నుండి బాధ. మీరయ్యా పోయిన వారం వచ్చారు కదయ్యా ఖమ్మం నుంచి, పాపం గజగజలు ఆడిపోయారు. ఆమె కొద్దిగా పర్లేదయ్యా.
గడ్డల సులుకు పోటు, గడ్డలు కరగలేదు.
పోయిన వారం అంతగా బాధ ఉందా? ఇప్పుడు అంత అదే నేను అనేది, పోయిన వారం అమ్మ చాలా బాధలు పడుతున్నారు కదా.
ఇప్పుడు కొద్ది తక్కువైంది.
కొంచెం
పెద్ద ఆయన ఏం పని చేశారు? ఏదో రిటైర్డ్ అయ్యాను అన్నారు కదా,
కరెంట్ డిపార్ట్మెంట్లో ఎస్ఎల్ఏగా రిటైర్మెంట్ అయినా.
కరెంట్ డిపార్ట్మెంట్లో
ఎస్ఎల్ఏ రిటైర్మెంట్ అయినా.
చేశారు. మిమ్మల్ని మీరు రావాలి, ఇంకా మీతో నేను మాట్లాడాలి. అర్థమైంది? నా గడ్డలు ఎంతెంత ఉన్నాయి ఇప్పుడు? ఒక్కోటి గడ్డ ఎంత?
ఇంతింతలా ఉన్నాయి, ఇంతింతలా ఉన్నాయి.
ఆఫీసర్ గారు పోయిన వారం వచ్చినప్పుడు బాగా ఇబ్బంది పడ్డారు మీరు.
బాగా ఇబ్బంది పడ్డాయా.
ప్యాంటు లింగి ఇప్పుడు వేసుకున్నది మీరు, లింగి కట్టుకొని వచ్చారా?
లుంగి పాయింట్ ఏది గడ్డలు
ఇక్కడ ఇదంతా తీశారు కదా, చూడటానికి ఇబ్బందికరంగా ఉంది కదా, చూశారు.
ఎన్ని గడ్డలే మొత్తం ఎడ పక్క
గడ్డలు కరిగిపోతాయి అక్కడ, ఆగండి. మనిషి ప్రశాంతంగా ఉన్నావా లేదా?
ప్రశాంతంగానే ఉండగానే
చప్పట్లు కొట్టండి గట్టిగా. అమ్మ ఏం మార్పులు కలిగినాయి మీరు చెప్పండి.
కొంచెం తక్కువైందండి.
ఏం తక్కువైనాయి?
కొద్ది సులుకుపోటు కొంచెం తక్కువైంది.
చీములు వస్తున్నాయి ఏమన్నా?
సీములు ఏమి లేవండి.
గడ్డలే మొత్తం కాళ్ళంతా ఉన్నట్టున్నాయి కదా ఇదంతా.
ఆ గడ్డలు కాలంతా
మీరు మాట్లాడకండి. కాళ్ళ
అరికాలకు కూడా గాయాలు ఉన్నాయండి కొంచెం.
అరికాలు కూడా పోయిన వారం అంటే ఎన్నాళ్ళుగా ఉన్నాయి ఈ బాధలు అయ్యగారికి?
ఇప్పుడు సంవత్సరం వెళ్ళి రెండో సంవత్సరం.
సంవత్సరం వెళ్ళి 2 సంవత్సరాలకు బాధలు ఉన్నాయి. చాలా పోయిన వారం అయితే గజగజ గిజగిజలు ఆడిపోతున్నాడు పాపం.
అవునండి,
నిద్ర వస్తుందా కొంచెము? పర్లేదు, ఈ వారం నిద్రపోయారా పెద్దయినా?
కొంచెం.
ఈ వారం నిద్రపోయినా,
అది మనకి మార్పులు అక్కడి నుంచే స్టార్ట్.
ఇక్కడికి వచ్చిపోయిన తర్వాత నిద్రపోయినా.
అది మనకి మార్పులు అక్కడి నుంచే స్టార్ట్ అవుతాయి.
మూడు సార్లు ఫోన్ చేసినాయా మీకు?
ముందు చప్పట్లు కొట్టి, అంతకుముందు భోజనం లేదు, ఇబ్బంది పడ్డారా?
3 సార్లు.
ఏసురత్నం, మీ పేరు ఏసురత్నం గారా?
ఏసురత్నం అండి.
మరోసారి చెప్తున్నాను, వారు డిపార్ట్మెంట్ కరెంట్ ఆఫీసులో పనిచేశారు. చర్మ క్యాన్సర్ అన్నారు, కాలుకు పుండ్లు, గడ్డలు, రాత్రులు జ్వరము. ఇప్పుడు ఉందా జ్వరం? ఉందా ఇప్పుడు?
ఇప్పుడు జ్వరం లేదా? 2 రోజులు బట్టి
లేదు. ఆగండి ఆగండి, ఆకలి లేదు. ఇప్పుడు ఆకలి అవుతుందా? ఓకే, అది చాలా ఉంది. నిద్ర లేదు, ఇప్పుడు నిద్ర వస్తుంది.
వస్తుంది.
చులుకు పోట్లు తగ్గినాయి. కుడి ప్రక్కన చంకలో గడ్డ ఉందా?
ఇక్కడ ఉంది ఉంది,
అక్కడ కూడా గడ్డ ఉందా? అది చంకలో గడ్డ, అది మెత్తబడిందా అలాగే ఉందా?
అట్లే ఉందయ్యా.
ఆయిల్ పెట్టలేదా మనదే?
పెడుతూనే ఉన్నాం, ఆయిల్ పెడతా.
ఆయిల్ పెట్టలేదా?
ఆయిల్ పెడతనే ఉన్నాం రోజు ఉదయం సాయంత్రం.
అమ్మ గడ్డ, ఆ గడ్డ, అమ్మ గడ్డ ఎట్లా ఉంది చూసావా? సంకలోది ఎట్లా ఉంది?
చూసినయ్యా, కొంచెం మెత్తగా వస్తుంది ఇప్పుడు.
మెత్త పడాలంతే, మెత్తగా కాదు, మెత్త పడాలి.
మెత్తపడతాను.
ఒకసారి కరిపోకూడదు. ఆ గ్యాప్ ఇవ్వాలని నేను చెప్తాను నాకు అన్నిటికీ. గడ్డలు 2 సంవత్సరాల నుండి బాధ.
బాధ.
మరి పోయిన వారం వచ్చారు. ఇట్లా మీరు ఇప్పుడు బీద వాళ్ళు ఉన్నారు, మీరు ఆఫీసరు రిటైర్డ్, ఏదో కొద్దిగా కానుక రావాలి ఇక్కడ మీ ద్వారా. ఒట్టిగా ఫ్రీగా లేదు ఇక్కడ, మొహమాటం అస్సలే లేదు మాకు.
సరే.
అర్థమైందా? మొహమాటం లేదు. బీద బిక్క లేనోళ్ళు ఉంటారు, వాళ్ళనే చూసి చూడనట్టుగా వెళ్ళిపోతాం, కానీ మిమ్మల్ని మాత్రం వదలం.
ఇస్తాయా?
ఇది కాదు, ఇంకా ఇవ్వాలి మీరు.
ఇస్తా, కానుకిస్తా.
చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టండి. ఆ గడ్డలో ఎవడన్నా కరిగెత్తాడా డాక్టర్ గాడు? ఇట్లే అన్నా డాక్టర్ గాడు అంటున్నాను, ఏమన్నా ఇవ్వడన్నా చేసుకోండి చేసుకోండి. కరిగెత్తాడు ఎవడన్నా?
తగ్గేయడు.
నేను తగ్గిస్తా, నేను తగ్గిస్తా. చప్పట్లు కొట్టండి గట్టిగా.
ఇప్పుడు 2 సంవత్సరాల పాటు చెప్పులు వేసుకోవటం లేదా? గిట్టన్నాడు ఒకటి
2 సంవత్సరాలు చెప్పులు వేసుకుంటలే, ఇప్పుడు వేసుకున్నారా?
వేసుకోవటం నీకు అరిక లేదా?
ఇప్పుడు లేదా?
ఇగో
ఆ కింద పుండు ఉన్నట్టుంది. అయ్యో చూడండి ఆయన్ని చూడండి, ఎన్ని లక్షలు పెట్టినా ఈ మనిషిని బతికించలేదు. అదిగో చూడండి, కాలు చూపించండి. అదిగో 2 సంవత్సరాలుగా చెప్పులు లేవు.
లేవు లేవు.
ఇప్పుడు మనం ఏపిస్తాం చెప్పులు. చప్పట్లు కొట్టాలి గట్టిగా.
ఇట్ట పాదం కింద అనేయటం లేదా? గిట్టన్నాడు ఒకటి.
అదేనయ్యా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇంకా ఇప్పుడు జ్వరాలు తగ్గింది, ఆకలి అవుతుంది, ఇవన్నీ అయినాయిగా, స్టార్ట్ అయినాయిగా. ఇక అవ్వదు. మీరు మళ్ళీ కానుక ఇవ్వటానికే మిమ్మల్ని పిలిపించింది ఇక్కడికే. లేదంటే మిమ్మల్ని ఎందుకు రప్పిస్తాం ఇక్కడికే?
సరే అయ్యా, సరే అయ్యా, సరే అయ్యా.
చప్పట్లు కొట్టండి గట్టిగా, అందరూ చప్పట్లు కొట్టండి. వాళ్ళిద్దరు పట్టుకోండి, వాళ్ళిద్దరిని పట్టుకోండి. యేసు నామములో ఆమేన్. పట్టుకో పట్టుకో. The fire బాబారా యేసు నామములో ఆమేన్. జీసస్. పెద్దయినా నడుములో వణుకు వస్తుంది నీకు. చప్పట్లు కొట్టండి.
నొప్పి కనుక ఏం లేదు, మొత్తం సులుకు పోటే.
ఓకే, చప్పట్లు కొట్టండి గట్టిగా. పరిశుద్ధాత్ముడు మీద తాగుతున్నాడు, భయపడుకో. హోలీ స్పిరిట్, హల్లెలూయా. యేసు నామములో, యేసు నామములో కళ్ళజోడు, కళ్ళజోడు, హల్లెలూయా. పట్టుకో. The Holy Spirit, ఆమేన్. జాగ్రత్త, చప్పట్లు కొట్టండి గట్టిగా. చెప్పండి, శక్తి చేత కానిది, బలముతో కానిది, నా ఆత్మ ద్వారా కార్యం జరుగుతుంది. ఆమేన్. ఎవరాత్మ? యేసయ్య. పరిశుద్ధాత్మ. చెప్పండి, ఎవరాత్మ? పరిశుద్ధాత్మ. ఆమా ఆమా పట్టుకోండి. ఆవిడ నడుము గుంచింది నీకేనా? నడుమా? పట్టుకో పట్టుకో. ఓ అమ్మ, ఈ మనిషిని ఏం చేయాలి? హలో, ఇటు చూడు. అరే రే రే రే, ఆ స్తోత్రం మనకమ్మ తల్లి. ఏంది నేను ప్రార్థన చేస్తే ఆవిడ నాకు ఎదురు ప్రార్థన చేస్తుంది. ఏం చెప్పాలి, వీళ్ళు పెద్దోళ్ళకి అస్సలు చెప్పలేదు. మీరు చర్చిల్లో అయ్యగారు స్తోత్రం స్తోత్రం, మీరు స్తోత్రం స్తోత్రాలు అనకూడదు. అంటే అది మీకు అక్కడ ఇక్కడ నోరు ఎత్తితే ఊరుకోరు. మీ బాడీలో ఏముంది అది స్కాన్ అవుతుంది. నాకు పొట్టలో ఉందా, తలకాయలో ఉందా, నడు విపరీతమైన నడు నొప్పి ఉంది. లే అంటుంది చూడు, విపరీతమైన నడుము నొప్పి. పట్టుకోండి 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 పట్టుకో. The Holy Spirit, ఆమేన్. చప్పట్లు కొట్టండి గట్టిగా, హల్లెలూయా. పాపము ఈ కాలుతో ఈయన చాలా పుండ్లతో బాధపడుతున్నారు. వాసన కూడా ఆగిపోవాలా యేసునామములో. ఆమేన్, ఆమేన్. లేగమ్మా లేగమ్మా తల్లి, వణుకుడు ఆగిందా?
ఆగిందయ్యా.
చప్పట్లు కొట్టాలి గట్టిగా. వణుకుడు ఆగిపోయింది. యేసయ్య నామానికి మహిమ కలుగును గాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చెప్పాలి గట్టిగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ
తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా.